అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తర్వాత మా ఎమ్మెల్యే గారికి కాంగ్రెస్ కుటుంబానికి అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఈ మధ్య పదే పదే కేటీఆర్ గారు ఒకటే సొల్లు వాడు వాగుతా ఉన్నాడు మతి మతిస్థిమితం పోయింది మొన్న కవితమ్మ ఏం చెప్పింది ఇలా అవినీతి మీద మొత్తం బయట పెట్టిన తర్వాత మతిస్థిమితం పోయి పిచ్చి పిచ్చిగా వాగుతా ఉన్నాడు కుక్క వాగినాడు వాగుతా ఉన్నాడు ఇప్పటికప్పుడు మొన్న మా అడదేలపల్లి మండలంలో కానీ తర్వాత మా కొత్తపేట తండలో కానీ జరిగిన ఇష్యూ వేరు జరిగిన సంఘటన వేరు దాన్ని మసి మూసి మారాడు కానీ చేసి దాన్ని తీసుకపోతే తీసుకపోతే ఈ రేపు ఈ రేపు దాన్ని గత పది సంవత్సరాలలో మీరు ఎప్పుడు కూడా ప్రజల కష్టాలు తెలుసుకోలేదు ప్రజల ముందుకు పోలేదు అడిగిలో లేదా కేసులు పెట్టిర్రు రకరకాల హింసలు పెట్టి చిత్రహింసలు పెట్టింది మీ బీఆర్ఎస్ పార్టీ మీ టీఆర్ఎస్ పార్టీ పోలీసులు అడ్డం పెట్టుకొని రజాకారులను తెలిపించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీ అందరికి తెలిసే విషయం కానీ ఈ మధ్యలో ఏదో అధికారం పోయిన తర్వాత ఒకసారికి వాళ్ళందరికీ ఇప్పుడు పైలెట్లు సైరన్లు పోగానే వాళ్ళందరికీ పిచ్చి లేచి ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి పోయిన భూపాల్ రెడ్డి ఇటు ఉన్న అనిపించిన భగత్ ఇంకొక రవీంద్ర కుమారు వీళ్ళందరూ వచ్చి సందర్భం తెలుసుకోవాలి విషయం తెలుసుకోవాలి అసలు వచ్చిన సం వచ్చిన గొడవ ఏందండి దాని మీద ఆ రోజు జరిగిన సంఘటన ఏంది సుమన్ సాయి శుద్ధి దగ్గర పంచాయతీ పెట్టుకుంటారు స్నేహితుల మధ్య జరిగిన కొట్లాట అది కానీ యూరియా కోసమో లేకపోతే పొలిటికల్ గొడవ కాదు ఆ సిట్టింగ్ షాపులు ఉంటాయి అక్కడ కొత్త పిల్లలు రెండు సిట్టింగ్ షాపులు ఉంటాయి అక్కడ ఓ పది పన్నెండు వంటి గడద తాకుంటా కూర్చుంటారు అక్కడ కూర్చున్న తర్వాత పంచాయతీ జరిగింది అక్కడ ఇద్దరి మధ్యలో జరిగిన పంచాయతీ ఏంది కొట్టుకున్నారు అయిపోయింది ఫస్ట్ సాయి సిద్ధరెట్ోడబ్ పోయి వాడపల్లి పోలీస్ స్టేషన్ కేసు పెడతాడు కేసు పెట్టిన తర్వాత కేసు ఎవరి మీద అయింది సుమన్ మీద అయింది కేసు సుమన్ మీద కేసు అయింది ముందు ఏం జరిగింది ఈ సాయి అనేటోడు ఇద్దరు అందములు కలిసి ఆ సుమన్ కొడతా ఉంటే వాడు దెబ్బలు తట్టుకోలేక ఇంటికి పోతాడు పోతుంటే ఆ తల్లి అడ్డం వస్తుంది అమ్ములు అని అడ్డం వస్తుంది తర్వాత తండ్రి అడ్డం వస్తాడు వస్తే వాళ్ళని అయితే రహితంగా కొట్టి వాళ్ళందరూ భయభ్రాంతులు చేసి కొడితే ముక్కు చెదిరిపోయి దాదాపు డెబ్బై ఎనిమిది వేలు ఖర్చు వచ్చింది టోటల్ విజయలు చూడండి మీరంతా ఈ సంఘటన తీసుకపోయి యూరియా మీద తీసుకొచ్చారు ఇప్పుడు ఇదంతా కాబట్టి సోయి ఉండి మాట్లాడాలి మత్స్థిమిత ఉండి మాట్లాడాలి జగదీశ్వర్ రెడ్డి గారు మీరంతా మర్చిపోయారు ఇప్పుడు ఇదంతా తర్వాత గోనీయతండ దశలైన సమస్య మా అందరికి నోటీస్కి వచ్చింది ఎప్పుడు ఆమె దెబ్బ తగిన సంగతి తెలియదు మాకు సమాచారం ఇవ్వలేదు మా స్కై ల్యాబ్ నాకు సమాచారం ఇచ్చిన వెంటనే డాక్టర్ గారు చెప్పారు ఆ తర్వాత ఎమ్మెల్యే గారు చెప్పలేదు మాకు చెప్పారు ఎవరు చెప్పలేదు చనిపోయిన తర్వాత చెప్పగానే మేము పార్టీ తరఫున అందరం పోయినాం వెంటనే పార్టీ నుంచి రెండు లక్షలు ఎక్స్ లక్ష ప్రకటించినాం దీన్ని కూడా మీరు రాజకీయం చేస్తూ ఉన్నారు అసలు యూరియా పాపం ఎవరిది అది మాదా అది యూరియా పాపం ఎవరిది బీజేపీ పార్టీది నిన్న మొన్న కూడా వస్తాడు మతిస్థిమితం లేని కూడా వస్తాడు పరిశీలించుకొని తెలుసుకున్న అధ్యక్ష పదేవాడు మనకి యూరియా ఎక్కడి నుంచి వచ్చేది తెలియదు యూరియాంకర్ట్టి అని చెప్పి రెండు వందల కోట్లకి వీరి అని చెప్పేసి ఒకటి బాధనాలు చేస్తాడు కాబట్టి బీజేపీ పార్టీలు బీఆర్ఎస్ పార్టీలు మత్స్మంగా మాట్లాడుతూ ఉన్నారు మీరు కానీ మా వడపల్ ఎస్ఐ గారు ఏం చేశారు కేసు నమోదు చేసారు ఎఫ్ఐఆర్ కాపీ ఉన్నది ఆ తర్వాత తీసుకుపోయి ఈ మన దెబ్బ జరిగిన తర్వాత తీసుకపోయి ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి కదా ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేసినప్పుడు దెబ్బలు కుట్టిన మాట వాస్తవం ఉండొచ్చు దాని మీద థర్డ్ డిగ్రీ ఫోర్త్ డిగ్రీ అని కేటీఆర్ మాట్లాడడం జగదీశ్వరెడ్డి మాట్లాడడం ఎంత విడ్డూరంగా ఉన్నది మీ పాలనలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు ఒక సన్నభి ఇవ్వలేదు ఒక భూభారత చట్టాన్ని తీసుకు ధరణిలో రైతులందరూ ఇబ్బంది పడ్డారు కానీ ఇవాళ మా ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు మీరు ఊరలేకపోతున్నారు ఇప్పుడు యూరియా సమస్యను తీసుకపోయి ఇట్లా తప్పుదోవబం తీసుకపోతున్నారు వీళ్ళంతా జరిగిందేమో అది ఇష్యూ వేరు కానీ యూరియా సమస్యను మీరు ముందు పెడుతున్నారు కాబట్టి దయచేసి మీరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళు గిరిజనులే వీళ్ళు గిరిజనులే కొట్టుకుంది ఇద్దరి మధ్యలో పర్సనల్ ఇష్యూస్ స్థాయి కాడ కొట్టుకున్నారు పోయి దీన్ని మీరు ఇట్లా బురద పోయడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నా ఆ తర్వాత ఇప్పుడు వీళ్ళంతా చిల్లర రాజకీయాలు చేస్తారు వీళ్ళ మొన్న కాళేశ్వరం కట్టింది కదా అది కూలిపోయింది దాని తర్వాత ఏదైతే మీరే మొన్న దాకా మీరు అసెంబ్లీలో అన్నారు ఎక్కడన్నారు సిబిఐకి ఇవ్వండి సిబిఐకి ఇవ్వండి అని చెప్పారు సిబిఐకి ఇచ్చిన తర్వాత బీజేపీ పార్టీ వాళ్ళంతా మన కుమ్మకాయర్ ఇద్దరు కేసులు తీసుకోవాలి కదా మీరు సిబిఐకి ఇవ్వన తర్వాతనే మా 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 అధ్యక్షుడు మా పార్టీ లీడర్ ఎవరైతే ఉన్నారో మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పారు సీబీఐకి ఒప్పో చెప్తున్నావు కేసు అని చెప్పారు ఇప్పుడు బీజేపీ పార్టీ ఏం చేయాలి కిషన్ రెడ్డి వాళ్ళంతా ఏం చేయాలి వెంటనే సిబిఐ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి లేకపోతే వాళ్ళ మీద మూమెంట్ చేయాలి ఇప్పటిదాకా ఇచ్చిన దరఖాస్తు ఇప్పుడు మా పార్టీ సిఫార్ మా గవర్నమెంట్ సిఫార్సు చేసిన దాన్ని ఇప్పటిదాకా అది ఇప్పటిదాకా కూడా దాన్ని చర్య తీసుకోలేదు మీరంతా ఒక్కటే కుమ్ముక్కై యూరియా దొరకలేదని చెప్పేసి మీరు తప్పుదోవ మాట్లాడుతూ ఉన్నారు తప్పుదోవ పట్టిస్తా ఉంటారు ప్రభు ప్రజలందరినీ కాబట్టి ప్రజలందరూ గమనిస్తారు ఇంకా పదిహేళ్ళ దాకా మీ ప్రభుత్వం రాదు ఇంకా పదేళ్ళ దాకా మీరు వచ్చేది లేదు ఎమ్మెల్యేలు గెలిచేది కూడా లేదు మీకు డిపాయింట్ కూడా రావు మళ్ళీ వచ్చేసరికి ఆ తర్వాత ఎఫ్ఐఆర్ కాపీ మేము చూపిస్తున్నాం ఒకటి ఎఫ్ఐఆర్ కాదు అది ఎవరి మీద కేసు అయింది సాయి ధరం తేజ్ ఇచ్చిన పిటిషన్ మీద సుమన్ మీద కేసు అయింది ఆ తర్వాత అదే రోజు వాడు యూరియా ధర్నా చేసి అని చెప్తున్నారు వీళ్ళంతా వానికి ఒక గుంట భూమి లేదు ఒక ఎకరం పొలం లేదు వాడు ధర్నా చేసింది అనుకోండి ఆ ధర్నాతో నేమేది ఉన్నది ధర్నా చేసింది అనుకోండి అక్కడ ఓడపిల్లి కేసు ఎట్లా బుక్ అవుతుంది కాబట్టి ఇదంతా తప్పుడు మాట మాట్లాడుతూ ఉన్నారు కావాలని కొంతమంది రాజకీయ నాయకులు పని పాట లేకుండా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తీసుకుపోయి దీన్ని తప్పుదోవ పట్టించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని చూస్తూ ఉన్నారు జగదీష్లోని పదేళ్ళు మంత్రి చేసిండు మీ అందరికీ తెలుసు కుండు వైటీపీఎస్లో ఎన్ని అవినీతి ఎంత అవినీతి చేసి కాబట్టికి కాబట్టి ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి పని పాటలు లేకుండా మా మధ్యలో చిచ్చు పెడతా ఉన్నారు పోలీసుల మీద నింద వేస్తూ ఉన్నారు ఎస్పీ గారు అప్పుడే వివరణ ఇచ్చినారు దానికి జరిగిన సంఘటన వివరణ ఇచ్చినారు ఇప్పటికైనా కేటీఆర్ తెలుసుకో మధ్యస్థమితో ఉంచి తెలుసుకో ఇప్పుడు మీరు శోయత మాట్లాడద్దు మీ పార్టీ మొత్తం అయ్యే రోజుల దగ్గరకు వచ్చినాయి ఇప్పటికైనా మీరు విషయం యథార్థం తెలుసుకొని మాట్లాడండి మీరు మొన్నటికి మొన్న మా ఎమ్మెల్యే గారు ఒక రెండు కోట్లు ఇచ్చారు అనుకోండి రైతుల కోసం ఇస్తే ఉన్నది రెండు కోట్లు ఇచ్చిన మాట వాస్తవం అది వీళ్ళందరూ కలిసి అంటే రైతులు ఇబ్బంది పడతామంటే రెండు కోట్లు ఇచ్చినాడు ఆయన దాన్ని కూడా ఏదో రాధాంతం చేసి రాజకీయం చేస్తూ ఉంటారు రిసెప్షన్కి వచ్చే పైసలు ఎందుకు ఇంతమందికి ఇంతమంది ఇబ్బంది పడతారు కాబట్టి దాన్ని తీసుకుపోయి చెక్కి ముఖ్యమంత్రికి దాన్ని అంటే బ్లాక్గా ఇవ్వలే కదా అధికారికనే మా అందరికీ కలిపి పెద్ద ఎత్తున పత్రిక మేరకులు పిలిపించి ఇచ్చినాడు కదా కాబట్టి తర్వాత ఎక్స్ఎమ్మెల్యే భాస్కర్ రావు గారు వీళ్ళందరూ కలిసి ఈ రాజకీయాలు చేస్తే ఇప్పుడు ఇదంతా జరిగేది కాదు అయ్యేది కాదు మీరు మళ్ళీ వచ్చేది లేదు పదేళ్ళ దాకా మీ ప్రభుత్వం రాదు కానీ మా మధ్యలో గిరిజనుల మధ్యలో గిరిజనులు పంచాయతీలు పెట్టే రాజకీయం చేయొద్దు దయచేసి కొట్లాడి ఇవాళ కూడా తండలలో రేపు మళ్ళీ అవుతారు తండల్లో పంచాయతీ పెట్టుకుంటూ ఒకడవుతారు మళ్ళీ ఇది పెద్ద ఇంత పెద్ద అవసరం లేదు దీన్ని తీసుకపోయి మీరు అదంతా థర్డ్ డిగ్రీ అని ఫోర్త్ డిగ్రీ అని అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నదా థర్డ్ డిగ్రీ విషయం అది పోలీసులు దాంట్లో ఉన్నది ఇప్పుడు పోలీసులకు స్వేచ్ఛ వచ్చింది దాంట్లో మేము ఇన్వాల్వ్ కాలే ఆ తండ విషయంలో నేను ఇన్వాల్వ్ కాలే ఎమ్మెల్యే గారు కూడా కాలే చట్టం తన పని తను చేసింది గతంలో జానారెడ్డి గారు హోంమంత్రిగా ఉన్నప్పుడు మన నారాయణ ఉండే మార్కెట్ కమిటీ చైర్మన్ ఇష్యూ అయినప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ బుక్ అయింది మా వాళ్ళందరూ పోయి జగన్ రెడ్డి అడిగిరిపోయి సార్ మన నాయకుడి మీద కేసు ఏంటంటే చట్టం తన పని తను చేస్తుంది ఎవడు శిక్ష ఎవడైతే తప్పు చేసేవాడు శిక్ష రూడే అని చెప్పి చెప్పిండు అటువంటి సంస్కృతి మా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది మా లీడర్లకు ఉన్నది కానీ మీరు అట్లా కాదు కదా గత పదేళ్ళు ఎన్ని విద్వాంసాలు చేసిర్రు ఎన్ని అరాచకాలు చేసిర్రు ఎంత దోచుకుర్రు ఎంత దోపిడికి గురి చేసరి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పటికి దయచేసి మీరు మాట్లాడే ముందు మాట్లాడిన తర్వాత కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడండి ప్రజలందరూ గమనిస్తారు ఇప్పుడు యూరియా ప్రతి ఒక్కరికి యూరియా ఇచ్చే దాంట్లో ఎమ్మెల్యే గారు మేము మా ప్రభుత్వం అంతా చిత్త చిత్తశుద్ధిని పనిచేస్తూ ఉంది అలా ప్రతి ఒక్కరికి పిఎస్సీఎస్ ద్వారా ఏఆర్ఎస్కే ద్వారా ఎఫ్పిఓల ద్వారా ఎన్డిసీఎంఎస్ ద్వారా అన్నిట్లా ప్రతి ఒక్కరికి కూడా యూరియా ఇచ్చే దాంట్లో మేము ముందున్నాం మా ప్రభుత్వం ముందుది మా యంత్రాంగం అంతా పనిచేస్తూ ఉన్నది మా పార్టీ కార్యకర్తలతో పనిచేస్తా ఉన్నాం కాబట్టి దయచేసి బీఆర్ఎస్ లీడర్లు కబర్దార్ మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడండి మీరందరూ కూడా చూడ అక్క ఎంత పాప ఏజ్ ఎంత ఆమె ఇంటి మీద కొడితే ఆ ముక్కు దూరం ఫ్రాక్చర్ అయింది హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంది దాదాపు లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది అది మర్చిపోయారు మీరు తప్పు చేసుకుని మర్చిపోయారు తప్పు జీవన తీసుకుపోయి మమ్మల్ని అందరూ యూరియా కోసం అని దోపట్టిస్తారు ఈ రాష్ట్రంలో ఒక పెద్ద ఇది చేస్తాం మీరంతా ఏది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇంకా అధికారం ఉన్నట్టు అని ఫీల్ అవుతాం అధికారం పోయిన తర్వాత మీ అందరు మత్స్థిమతో మాట్లాడుతూ ఉన్నారు దయచేసి ఈ స్కూటీకి పోటీ మాట్లాడు పని చేయండి మంచి పని చేయండి మరి మీరు ప్రజల్లో మంచి గెలవండి మన అధికారం వాళ్ళు మీరు మంచి పని చేయాలి ఇట్లా చెడు పని చేస్తే